పోయి పోయి.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
మరి ఈరోజు చెర్లపల్లి గ్రామం తరఫున మరి రేవంత్ రెడ్డి నాయకత్వము గారి నాయకత్వంలో ఈరోజు రైతులకు ఒక వెన్నుముక లాంటిది. ఈరోజు 2 లక్షల రుణమాఫీ గురించి మనకు వాగ్దానం ఇచ్చింది కాబట్టి చేస్తుండు కూడా. ఇది మన ప్రజలకు చాలా పెద్ద సమస్య. ఇది మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఇంకా దీన్ని ముందుకు తీసుకోవాలి. మరి గ్రామ గ్రామాన కూడా అందరికి తెలియజేసినట్టు కూడా మనం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని గ్రామాలకు చేరే విధంగా, అలాగే సోనియా గాంధీ నాయకత్వము వాళ్ళకు కూడా తెలిసినట్టు చేద్దామని చెప్పేసి ఈ గ్రామం తరఫున అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీలో పెట్టిన మేనిఫెస్టోల ప్రకారం ఒక్కొక్కటిగా అమలు జరుగుతున్నది. అందులో రైతు రుణమాఫీ కూడా చాలా అరుదైన ఘట్టము. ఈ రుణమాఫీ కూడా సకాలంలో అందరికీ అందుతుందని, ఆగస్టు 15 లోపల అందరికీ 2 లక్షల లోపు రుణమాఫీ వర్తిస్తుందని రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం హర్షణీయం. మరియు తొందర తొందరగా కూడా అందరి అకౌంట్లలో డబ్బులు కూడా పడుతున్నాయి. ఇది రేవంత్ రెడ్డి గారి దిగ్విజయం. ఆడిన మాట తప్పకుండా రేవంత్ రెడ్డి గారి మాట నిలబెట్టుకున్నారని మేము మనసారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై
నిరాశ చెందవలసిన కాకపోతే కాలాతీతమైనా సరే కానీ మేనిఫెస్టో వచ్చిన ప్రతి కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోయేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వ యంత్రాంగం ఉంది కాబట్టి పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, ఇతరత్ర రావాల్సిన కార్యక్రమాలు కొద్దిగా టైం పట్టినా అందరికీ సకాలంలో సమగ్రంగా అందరికీ అంతే అనే నమ్మకం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కార్యకర్త ప్రతి ఒక్కడు ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా కార్యకర్తలు పనిచేయాలని కోరుకుంటున్నాను. జై హెచ్ఎల్.